జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయములోని నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇప్పుడు నాలుగు, ఐదు శ్లోకములు. బుద్ధిర్జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ అహింసా సమతా తుష్టిస్తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథివీ పృథగ్విధాః. దీని యొక్క భావము: బుద్ధి, జ్ఞానము, సంశయము మరియు భ్రాంతిరాహిత్యము, క్షమాగుణము, సత్యము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సుఖదుఖములు, జనన మరణములు, భయము, భయరాహిత్యము, అహింస, సమత్వము, తృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మున్నగు జీవుల వివిధ గుణములన్నీయు నా చేతనే సృష్టింపబడినవి. జీవుల వివిధ గుణములు మంచివైనను చెడువైనను అవన్నీయును శ్రీకృష్ణుని చేతనే సృష్టింపబడినవి. అవియే ఇక్కడ వర్ణింపబడినవి. విషయములను సరైన దృక్పథంతో విశ్లేషించు శక్తికి సంబంధించినదే బుద్ధి అనబడును. ఏది భౌతికము, ఏది ఆధ్యాత్మికమనడి అవగాహనయే జ్ఞానము. విశ్వవిద్యాలయపు విద్య చే పొందబడు సామాన్య జ్ఞానము భౌతిక విషయమునకు మాత్రమే సంబంధించిన జ్ఞానమొకటిచే అది ఇక్కడ వాస్తవ జ్ఞానముగా అంగీకరింపబడుట లేదు. వాస్తవ జ్ఞానమనగా ఆధ్యాత్మికము మరియు భౌతికముల నడుమ గల భేదమును గుర్తింపగలుగుటయే కాని నేటి ఆధునిక విద్యా విధానమున ఆధ్యాత్మికత్వమునకు సంబంధించిన ఎట్టి విజ్ఞానము లేదు. కేవలము జనులు భౌతిక మూలములు భౌతిక మూలకములు మరియు దేహావసరములను గూర్చి మాత్రమే శ్రద్ధ వహించుచున్నందున విశ్వవిద్యాలయపు జ్ఞానము సంపూర్ణము కాజ కాజాలదు. అసమ్మోహ సంశయము మరియు భ్రాంతి నుండి విముక్తి. మానవుడు సందేహములను విడిచి ఆధ్యాత్మికత్వమును అవగాహన చేసుకొనినప్పుడు అట్టి స్థితిని సాధింపవచ్చును. అట్టివాడు ఆలస్యముగానైనను నిస్సందేహంగా భ్రాంతి నుండి విముక్తుడవును కనుక దేనిని కూడా గ్రుడ్డిగా అంగీకరింపరాదు. అన్ని విషయములను శ్రద్ధ మరియు జాగరూకతతో అంగీకరింపవలసి ఉన్నది. క్షమ సహనమును క్షమాగుణములను అభ్యసింపవలను. అనగా మానవుడు సహనశీలుడై ఇతరుల స్వల్పదోషములను మన్నింపవలను. సత్యం సత్యమనగా ఇతరుల లాభం కొరకు వాస్తవ విషయములను యథాతథముగా తెలియజేయవలను. సత్యములను ఎప్పుడూ తప్పుగా ప్రదర్శింపరాదు. ఇతరులకు ప్రియమైనట్టి సత్యమునే పలుకుట సాంఘిక మర్యాద అయినను వాస్తవమునకు అది సత్యము కాదు. కావున ఇతరులందరూ సత్యమును అవగాహన చేసుకున్నట్లు ఖచ్చితముగా పలకవలను. దొంగను దొంగయని పలికి జనులను హెచ్చరించినచో అది సత్యము కా కాగలదు.
కొన్నిమార్లు సత్యము అప్రియమైనను ఎవ్వరునూ దానిని పలుకుట మానరాదు. ఇతరుల లాభం కొరకు వాస్తవములను యథార్థముగా ప్రదర్శింపవలెనని సత్యసంధత కోరును. అదే సత్యమునకు గల నిర్వచనము. దమః అనగా ఇంద్రియములను అనవసరమగు ఇంద్రియ భోగానుభవములందు వినియోగించుకుండు వినియోగింపకుండుట. వాస్తవమునకు ఇంద్రియావసరములను తీర్చుకున్న సమయ విషయమునందు ఎట్టి నిషేధము లేదు. కానీ అనవసరమైన ఇంద్రియ భోగానుభవము ఆధ్యాత్మికాభివృద్ధికి ఆటంకమును కలిగించును కనుక అనవసర వినియోగము నుండి ఇంద్రియములను నిరోధింపవలని ఇక్కడ తెలుపబడినది. అట్లే మానవుడు అనవసరమైన ఆలోచనల నుండి మనస్సును నిరోధింపవలెను. అదే శమః అనబడును. ధనార్జనమును గూర్చిన ఆలోచనల యందే మానవుడు కాలమును గడపరాదు. అది ఆలోచనా శక్తిని దుర్వినియోగపరచుటయే కాజలదు. అట్టి ఆలోచనా శక్తిని మానవ జన్మ ముఖ్య లక్షణమును తెలుసుకొనుటకు మరియు దానిని ప్రామాణికముగా ప్రచారం చేయుటకు వినియోగింపవలెను. శాస్త్రములందు నిష్ణాతులు, సాధువులు, ఆధ్యాత్మికాచార్యులు మరియు ఆలోచనా శక్తి యందు పరిణతి చెందిన వారి సాంగత్యంచే అట్టి ఆలోచనా శక్తిని మానవుడు పెంపొందించుకోవలెను. కృష్ణ చైతన్య జ్ఞానమునకు సంబంధించిన విజ్ఞానమును అలవర్చుకొనుటకు అనుకూలమైన దాని యందే నిజమైన సుఖము లేక ఆనందము కలదు అని దీని వీటి యొక్క భావము. ఇప్పుడు ఆరవ శ్లోకము. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. దీని యొక్క భావము, సప్త మహర్షులను వారికి పూర్వము సనక సనందనాదులైన నలుగురు మహర్షులను మరియు మనువులను మానవజాతిని పుట్టించిన వారు నా మనసు నుండియే ఉద్భవించిరి. వివిధ లోకములందలి సర్వజీవులు వారి నుండి జన్మించిరి. భగవానుడు విశ్వమునందలి జనన సముదాయము యొక్క వంశక్రమానుక్రత సారాంశమును ఇక్కడ వివరించుచున్నాడు. తొలుత ఆదిజీవుడైన బ్రహ్మదేవుడు హిరణ్యగర్భుడని తెలియబడు దేవాది దేవుని శక్తి నుండి ఉద్భవించెను. తదుపరి బ్రహ్మ నుండి సనకుడు, సనందుడు, సనాతనుడు, సంపత్కుమారుడును నలుగురు మహర్షులను, చతుర్దశ మనవులను మనువులను అవతరించిరి. ఆ తర్వాత సప్త ఋషులను ఉద్భవించిరి. ఈ ఇరవై ఐదుగురు మహర్షులు విశ్వమునందలి జీవులందరికీ ప్రజాపతులుగా ప్రసిద్ధి నొందిరి. అసంఖ్యాకములుగానున్నట్టి విశ్వములలో అసంఖ్యాక లోకములు కలవు. ప్రతి లోకమును వివిధ జనులచే నిండియున్నవి. వారందరూ ఆ ఇరవై ఐదుగురు ప్రజాపతుల నుండియే జన్మించిరి. శ్రీకృష్ణుని కృపచే విశ్వమును సృష్టించు జ్ఞానమును పొందుటకు పూర్వము బ్రహ్మదేవుడు వెయ్యి దేవతా సంవత్సరములు తపమాచరించెను.
తదుపరి బ్రహ్మ నుండి కనుక సనందన సపత్కుమారులను, ఆ తర్వాత రుద్రుడను, పిమ్మట సప్తఋషులను ఉదయించిరి. ఈ విధముగా బ్రాహ్మణులు మరియు క్షత్రియులు మొదలైన వారందరూ భగవానుని శక్తి నుండి ఉద్భవించినట్టి వారే. కనుకనే బ్రహ్మదేవుడు పితామహునిగాను మరియు శ్రీకృష్ణుడు తాతకు తండ్రి అయిన ప్రపితామహునిగాను తెలియబడిరి. ఈ విషయము భగవద్గీత నందు చెప్పబడినదని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుస్తాం.